తెలంగాణ కాంగ్రెస్ ను టార్గెట్ చేశారు మాజీ మంత్రి కేటీఆర్. కర్ణాటక ప్రభుత్వం చేపట్టబోయే ఆల్మట్టి డ్యామ్ ఎత్తు పెంపును అడ్డుకునే దమ్ముందా అంటూ ప్రశ్నించారు. నాగర్ కర్నూల్ అచ్చంపేటలో బీఆర్ఎస్ సభలో మాట్లాడిన కేటీఆర్ ఆల్మట్టి డ్యామ్ ఎత్తు పెంపుతో తెలంగాణకు అన్యాయం జరుగుతోందన్నారు. దీనిపై తెలంగాణ కాంగ్రెస్ ఎందుకు స్పందించడం లేదంటూ ప్రశ్నించారు. ప్రభుత్వానికి చేతకాకపోతే తామే ఎత్తు పెంపును అడ్డుకుంటామన్నారు. అటు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలని కేటీఆర్ కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
కర్ణాటక ప్రభుత్వం డెబ్బై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కిందికి కృష్ణా నీళ్లు ఒక్క చుక్క కూడా రాకుండా చేసే ఒక ప్రయత్నం చేస్తా ఉన్నది. ముఖ్యమంత్రి చెప్పుకుంటాడు, నేను నల్లమల పులిని అని చెప్పుకుంటాడు. మరి నల్లమల పులి పక్కనే ఉండే కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు మీటర్లు అంటే పద్దెనిమిది ఫీట్లు అక్కడ డ్యామ్ ఎత్తు పెంచి పాలమూరుకు చుక్క నీళ్లు రాకుండా చేస్తే నల్లమల పులి అనేటోడు ఏం చేయాలి? పిల్లిలాగా ఇంట్లో కూర్చోవన్నా లేదా పోయి అక్కడ గర్జించాలన్నా కొట్లాడాలన్నా? రాయలసీమ ఎమ్మెల్యే ఒక ఆయన ఒక మాట అన్నాడు, కేసీఆర్ బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు, నడిగడ్డకు నీళ్లు రావాలని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఒకవేళ కేసీఆర్ బ్లాక్ మెయిల్ కు కనుక లొంగి తూములు కిందికి దించితే ఆ తూములని బాంబులతో బద్దలు కొడతామని చెప్పి ఒక రాయలసీమ ఎమ్మెల్యే చెప్పినాడు. చెప్తే కేసీఆర్ గారు ఏం చేసినారు తెలుసా? ఒక నిజమైన పులి ఏం చేస్తాడు? ఆయన ఒకటే మాట చెప్పినాడు, నువ్వు గనక సుంకేసుల తూముల కాడికి అడుగు పెట్టినా అక్కడే ఉన్న మీ సుంకేసుల బరాజ్ ఉంది కదా, వెయ్యి బాంబులతో లేపి పాడేస్తాం, తునా తునకలు చేస్తామని చెప్పినాడు. కేసీఆర్ రైతు రుణమాఫీ చేసిండు, కానీ నాకు ఓటేస్తే మళ్ళొక్కసారి రెండు లక్షల రుణమాఫీ చేస్తా, ఎంబడే సంతకం పెడతా, డిసెంబర్ తొమ్మిది నేను వస్తున్నా, ఎంబడే పెడతా, మీరు ఉరుకురుకురికి తెచ్చుకోండి అన్నాడు. జరిగిందా రుణమాఫీ? అయిందా కాలేదా? ఓ చారాన అయ్యింది, బారాన కాలే. చారాన అయ్యింది, బారాన కాలే. ఇంకేం చెప్పిండు? ఇంకా ఆరు గ్యారంటీలు అన్నాడు. ఆరు గ్యారంటీలు, ఇది Rahul Gandhi guarantee, Revanth Reddy guarantee, Bhatti Vikramarka guarantee అని చెప్పి ఎన్ని కథలు చెప్పిండో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి.